ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కాన్నోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆరో శ్లోకం. ప్రియ భగవద్బంధులారా, శ్రీ గోదాస్తుతిలోని
ఈసారి సబ్జెక్టులు టఫ్ ఉందేమో కొంచెం.
ఆరో శ్లోకం అనుసంధానం చేసుకుందాం. సోణోధరేపి కొచియోరపి తుంగభద్రా
అంటే డ్రైవ్స్కి వెళ్ళినా కదా ఎక్కువ ఎక్కువ
వాచాం ప్రభానివేగవి సరస్వతి త్వం అప్రాకృతైరపిరసైర్విరజస్వభావ గోదాపి దేవి కమితిర్నర్మదాసి.
క్లాసింగ్లే ఎక్కువ.
దేవి గోదాదేవి త్వం నీవు అదరే నీ అదరంలో సోనాపి ఎర్రని రంగుల దానివై సోనానదిని అయిన కొచోహ వక్షస్సులో తుంగభద్ర గొప్ప బలిమిని కలిగిన దానివైన తుంగభద్రానదివైన వాచాం వాక్కుల యొక్క ప్రవాహ నివహే ప్రవాహాల సమూహములు సరస్వతి అవి సరస్వతీదేవి అయిన సరస్వతి నదినైన అప్రాకృత ప్రకృతి సంబంధం లేని రసై భక్తి రసాలతో తీర్థాలతో విరజాపి రజోగుణం లేని దానివైన విరజానదివైన కమిదు నీ వల్లభుడైన స్వామికి స్వభావ సహజంగానే గోదా అపి సూక్తులను అలంకరించేదానివిగా గోదానదిగా నర్మదా పరిహాసాలను పలికేదానివిగా నర్మదానదిగా అసి అన్నం సి నను ఉన్నావు. ఈ శ్లోకంలో పలు నదుల పేర్లు చమత్కార పరంగా ప్రస్తావించబడ్డాయి. గోదాదేవి నువ్వు శోణానదివైన తుంగభద్రా నదివి గొప్ప ప్రవాహాలతో ప్రవ ప్రవహించే సరస్వతీదేవి అయిన ఈ సంసారంలోని దివ్యతీర్థంతో నిండిన విరజానదివి గోదావరి నదివి నర్మదా నదివని పరస్పర విరుద్ధమైన రీతుల్లో ఈ శ్లోకం కూడా రచించబడటం గమనార్హం. దీనిలో అర్థం ఏంటంటే గోదాదేవిని అదరం ఎర్రని రంగులు కలిగి ఉన్నది. నీ స్తనాలు జ్ఞాన భక్తులు గొప్ప వైభవంతో శుభంగా ప్రకాశిస్తున్నాయి. నీ అమృత వాక్కుల ప్రవాహం చూస్తే విద్యాదేవత ఆరాధింపబడే సరస్వతీదేవి నీవే అనే నీవు నీ వల్లభుడైన భగవాన్ గురించి పవిత్రమైన సగుణా సత్వగుణాత్మకం కావాలని అనుభవాలతో మనోరథాలతో నిండిన నీ రెండు ప్రబంధాల రూపంలో స్వామికి సాక్షాత్ సమర్పించావు. ఇటువంటి వైభవంతో ప్రకాశించే నీవు నాయకుడైన భగవానుకు పలు పరిహాస వచనాలతో ఆనందాన్ని వృద్ధి చేస్తున్నావని. అధరే సోడ కోవై కోవై వాయాల్ అనే రీతిలో పడిన దొండపండు వంటి అధరాన్ని కలిగినదని అర్థం. శోణ అంటే ఎర్రని అని అర్థం. కోచయోహ తుంగభద్ర కొంగై మేల్ కొంగుమత్తిన్ కుసుమంభాయి పొకందు వరుణాల్ తంగమేల్ అన్నావి తంగం నా స్తనాలపై పోయిపడిన కుంకుమ పంకం పూర్తిగా చెదిరిపోయేటట్లుగా ఒకనాడు అతడు వచ్చి నాతో సంశ్లేషిస్తే నా ప్రాణాలు నిలుస్తాయని కొమ్మై మొడకై ఇడర్ తీర కోవిందక్కోర్ కుసలేవల్ సేవల్ ఇమ్మై పిరవి సయ్యేదే ఇవి పోయి చెయ్యం తవిందా నా స్థనాల ఆర్తి తీరేటట్లుగా గోవింద అంతరంగ కైంకర్యాన్ని ఏ జన్మలోనూ చేయకుండా తర్వాత వేరొక దేశాన్ని పరంపదాన్ని చేరి చేసే తపస్సు ఎందుకు అని గోదాదేవి స్వయంగా అనుగ్రహించిన రీతిలో స్థన తటాల్లో భగవాన్ సంశ్లేషం అనే పరమప్రాప్యాన్ని పొందినందువల్ల గో పక్షేమాన్ని కలిగింది అని భావం. కూచాలకు తుంగ శృంగమైన భద్రం క్షేమం ఏమంటే భగవాన్ నిత్య సంశ్లేషమే కదా. వాచాం ఇత్యాది ఆండాల్ దివ్య సూక్తులు పరిశీలించడం సాక్షాత్ సరస్వతి యొక్క ఆవిర్భావం ఈమె అనే రీతిలో తోస్తుంది. సరస్వతీ నది అయినా విరజానది అయి ఉన్నది అని అనటంలో అర్ధవిరోధం వస్తుంది. దీనికి పరిహారం ఏ విధంగా అంటే సరస్వతి శబ్దాలను నదీ ప్రవాహం గ్రహించకుండా నాగాధిష్టాదేవతగా గ్రహించాలి. విరజా స్వభావత్ అనే ప్రయోగం విరజా అనే విసర్గాంతర్గతంగా పద విభాగాన్ని చేయాలి. విగత రజ ఎస్యస్యాహ విరజ రజోగుణములైంది. దీనివల్ల తమో గుణరాహిత్యం కూడా అర్ధాసిద్ధం. శుద్ధ సత్వగుణమే మూర్తి భవించుతుంది భావం. స్వభావాత్ తులసి అంకురించేటప్పుడు సువాసనతో అంకురించేటట్లుగా సత్వగుణంలో ఆవిర్భవించిందని భావం. స్వభావత్ అనే పదాన్ని ముందుకు అన్వయించి కూడా అర్థాన్ని చెప్పవచ్చు. ఇప్పుడు స్వభావత్ గోదా అనే అన్వయం అర్థ విరోధం తోచేటప్పుడు విరజాని అవిసర్గంగా పదవిభాగం చేయటానికి తగిన రీతిలో పదప్రయోగం చేయబడటం గమనార్హం. విరజాన విరజా పదానికి పిమ్మట కచటతే తప్యేతో ఆది వర్ణాలతో కూడిన పదాలు ప్రయోగించబడి ఉంటే ఈ విధంగా రెండు రీతుల్లో పదవిభాగాన్ని చేయటం వీలు కాదు. కానీ ఇక్కడ సకారాది పదాన్ని స్వభావతను ప్రయోగించబడటం వల్ల వినేటప్పుడు విసర్గ కలిగి ఉన్నట్టు లేనట్టు రెండు రీతుల్లో తోస్తుంది. అప్రాకృతై రసై విరజా రసమనే పదం ఇక్కడ శ్లిష్టం. తీర్థానికి ఆశక రసమని పేరు. విరజా నది అప్రాకృత జలాలతో నిండి ఉన్న గోదాదేవి ప్రాకృత పదార్థ గోచరంగాను భగవదైక గోచరమైన పలు రీతుల్లో మనోరథాలను కలిగి ఉండటం వల్ల అనపద్య అనే అర్థం ఇక్కడ వివక్షితం. గోదా అపి నర్మదా అపి గోదా అనే పదం గోదావరికి కూడా పేరు కనుక గోదావరి నదిగా ఉన్న నర్మదా నది వైపే ఉన్నామని అనేది ఇక్కడ అర్ధవిరోధం. దీనికి పరిహారం ఏమిటి అంటే గోదా గోదా అనే తిరునామాన్ని కలిగిన దానివై ఉన్నావు. కమిత నర్మదాసి నర్మాణి దదాతి ఇతి నర్మదా అనే ఉత్పత్తిని నర్మదా శబ్దాన్ని చెప్ప నర్మ అనే పదం శృంగారులను పరిహాసోక్తిని తెలుపుతుంది. భగవానుకు శృంగారులు ఇస్తుంది అని ప్రణయ దశలో స్వామితో పరిహాసోక్తులు వినోదంగా పలుకుతుంది అని ఇక్కడ భావాన్ని చెప్పవచ్చు. ఈ శ్లోకంలో అపి శబ్దాలను ప్రయోగింపడం తీరు గమనించాలి. సోనా అపి తుంగభద్ర, తుంగభద్ర అపి సరస్వతి, సరస్వతి అపి విరజ, విరజాపి గోదా, గోదాపి నర్మదా అనే రీతిలో వాక్య విన్యాసం శ్రీ వేదాంతదేశికుల వివక్షితమని ఈ శ్లోకంలో విరోధాభాసం భాసం ఉల్లేఖం శ్లేషాలంకార సంకీర్ణాలుగా ప్రయోగింపబడిన ఆనందం వాచామగోచరం. స్వస్తి. జై శ్రీ. కర్కటే పూర్వఫాల్గుణ్యం తులసీ కారణాద్భవం పాండే విశ్వాంబర గోదాం వందే శ్రీరంగనాయకి.